ఒకేసారి నాలుగైదు సినిమాలను లైన్లో పెట్టేసిన డార్లింగ్ ఇప్పుడు ఎప్పటికప్పుడు తన సినిమా లైనప్లను చేంజ్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా సెట్స్ మీద ఉన్న సినిమాలే డీలే అవుతుండటంతో అప్కమింగ్ సినిమాల లైనప్లు మార్చక తప్పనిసరి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. లేటెస్ట్ అడ్జస్ట్మెంట్కు సంబంధించి అప్డేట్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ప్రజెంట్ బ్రేక్లో ఉన్న ప్రభాస్ త్వరలో మళ్లీ షూటింగ్లకు రెడీ అవుతున్నారు. వచ్చే నెలలో the Raja Saab సెట్లో జాయిన్ అవుతారు. పది రోజుల పాటు జరిగే షెడ్యూల్లో టాకీ పార్ట్ అంతా పూర్తవుతుంది. సాంగ్ షూట్ కోసం తర్వాత మళ్ళీ డేట్స్ అడ్జస్ట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు డార్లింగ్. ఆల్రెడీ సెట్స్ మీద ఉన్న హను రాఘవపూడి మూవీ షూటింగ్ కూడా బ్రేక్ లేకుండా కంటిన్యూగా చేసేలా షెడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటున్నారు ప్రభాస్. మరోవైపు సలార్ టూ వర్క్స్ కూడా జెట్ స్పీడ్తో జరుగుతుంది. ఇంత బిజీలోనూ మరో మూవీని పట్టాలెక్కిస్తున్నారు డార్లింగ్. బ్లాక్ బస్టర్ మూవీ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి సీక్వెల్గా అనౌన్స్ అయిన కల్కి టూని జూన్ నుంచి సెట్స్ మీదకి తీసుకువెళ్లేందుకు రెడీ అవుతున్నారు ప్రభాస్. ఒకేసారి మూడు సినిమాలను లైన్లో ఉండటంతో ఈ ఇయర్ ఫస్ట్ హాఫ్లోనే పట్టాలెక్కనుంది స్పిరిట్. వాయిదా పడే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ వర్క్స్లోనూ బిజీగా ఉన్న సందీప్ రెడ్డి వంగ డార్లింగ్ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రభాస్ ఫ్రీ అవ్వగానే ఆలస్యం, ఎనీ టైం షూటింగ్ స్టార్ట్ చేసేలా ప్రిపేర్ అవుతున్నారు సందీప్. కానీ ఇప్పట్లో సందీప్ నెంబర్ వచ్చేలా కనిపించడం అయితే లేదు. ప్రభాస్ ఇప్పుడు మంచు విష్ణు తెరకెక్కిస్తున్న కన్నప్ప సినిమాలోనూ నటిస్తున్నారు.